నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండలం పత్రికా మీడియా మిత్రులకి నమస్కరించి మాట్లాడుతూ బీసీ రాజకీయ యుద్ధభేరికి తీన్మార్ మల్లన్న పిలుపుకు బీసీ నాయకులు బయలుదేరినారు. బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర వ్యవస్థాపక నాయకుడు తెలంగాణ కొమరయ్య తీన్మార్ మల్లన్న టీం మండల అధ్యక్షుడు జై బీసీ రాజ్యాధికార సమితి మండల అధ్యక్షుడు ఉప్పు నరసయ్య మున్నూరు కాపు మండల సంఘ నాయకుడు కోల శ్రీను చింతల రవిపాలు కోల చక్రం మాట్లాడుతూ శాంపేట మండలం నుండి అన్ని గ్రామాలు అన్ని బీసీ కుల సంఘాల నాయకులు ఐదు వందల మంది బీసీ యుద్ధభేరికి బయలుదేరినారు. తీన్మార్ మల్లన్న టీం తరపున శాయంపేటకి రెండు బస్సులు పంపించినారు. బీసీ నాయకులు శాయంపేట మండలం నుండి అన్ని గ్రామాల నుండి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా చచ్చేంత వరకు చచ్చేంతగా బయలుదేరినారు. బీసీ రాజకీయ యుద్ధ భేరికి బయలుదేరిన నాయకులు బీసీ పద్మశాలి సంఘ నాయకులు బాసని నవీన్, బాసని సాంబమూర్తి, రాజేష్ ప్రకాష్, చీరాల రాజేష్, చీరాల రాకేష్, మాడిశెట్టి చిరంజీవి, అడప ప్రభాకర్, నాలగాని వీరన్న, చంద్రమౌళి, ఎంశెట్టి కొమరయ్య, కుల సత్యం కూతురు రమేష్, గాదె కుమారస్వామి, పురెల్లి ధనంజయ, కోళ్ళ కిషన్, పశువులంటే సదయ్య, కోల మల్లయ్య, ఎంశెట్టి ప్రభాకర్ కూతురు రాములు, కోల సత్యం, సామల పవన్, సదానందం, మాచర్ల చంద్రమౌళి, కుల మల్లయ్య, కేశవులు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభను విజయవంతం చేయాలని, మన బీసీల పట్టుదలేదో చూపించాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల బీసీలకు సంబంధించిన వ్యక్తులము బయలుదేరి వెళ్తున్నాం.
ఈరోజు బీసీ గర్జన మహాసభకు అన్ని కులాలు, మున్నూరు కాపు, పద్మశాలి, కమ్మరి, కుమ్మరి, అన్ని కులాలు అతి భారీ సంఖ్యలో తరలి- తరలడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సభను విజయవంతం చేయాలని బీసీ వర్గాలను కోరుతున్నాం.
Hello B C, hello hello B C, hello B C, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, హలో బీసీ. నాయకత్వం.